2024 September నెల 1వ తారీఖు నుండి 30 వరకు కుంభరాశి ఫలితాలు. ఈ kumbha rashi కూడా ఏలినాడు శని చివరి భాగం వచ్చింది. చాలామంది జన్మంలో ఉన్నటువంటి శని వల్ల చాలా సమస్యలు వస్తాయి, చాలా బాధలు పడతారు అని చాలామంది చెబుతూ ఉన్నారు. కానీ బాధలు అనేవి మానవుడికి వస్తాయి, తప్పదు. కానీ మానవుడికి తట్టుకోలేని బాధలు కొన్ని, తట్టుకోగలిగిన బాధలు కొన్ని ఉంటాయి. ఇది తట్టుకోగలిగిన బాధలే మాత్రం కానీ తట్టుకోలేని బాధలు మాత్రం కాదు. అయితే ఈ రాశివాళ్ళు ఈ సంవత్సరం పాటు ఏం చేయాలంటే, ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి శివుడికి ప్రదక్షిణ చేసి నా మారేడు దళాలు తీసుకెళ్ళి ఈశ్వరుడికి ఇవ్వండి. సోమవారం సోమవారం శనికి అభిషేకం చేయించుకోండి. పుట్టల దగ్గర, మట్టి నేలల దగ్గర బియ్యము పంచదార కలిపి వాటికి వేయండి. పిపీలిక సమారాధన అంటారు. మారేడు దళం వేసి ఎవరైతే పూజ చేస్తాడో వాడు మారేడు దళం కూడా ఎట్లా ఉండాలంటే పచ్చగా ఉండాలి, ముదిరిపోయి ఉండకూడదు, ఆకు మధ్యస్థంగా ఉండాలి, ముడతపడిపోకూడదు, పురుగు పట్టింది కాకూడదు, ఎండిపోయింది కాకూడదు, మూడు ఆకులు విడివిడిగా కలిసి ఉండాలి, త్రిశూలంలాగా ఉండాలి. అటువంటి మారేడు దళాలు 11 తగ్గకుండా ఈశ్వరుడు శివలింగం మీద పెట్టండి. ప్రతి అర్చకుడు కూడా మారేడు దళాలు కనుక ఇస్తే నువ్వు బంగారం ఇచ్చినంత సంతోషపడతాడు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అన్నారు. ఒక్క మారేడు దళం త్రిదళం, మూడు ఆకులు కలిగిన దళం, త్రిదళం త్రిగుణాకారం, ఆగజన్మ ఆగామి ప్రారబ్ధ జన్మాలు ఉన్నాయి. ఈ మూడు జన్మాల యొక్క బాధలు పోతాయి. త్రిదళం త్రిగుణాకారం, మూడు గుణాలు పోగొడుతుంది. త్రినేత్రం చ త్రియాయుధం, ఆయనకు మూడు నేత్రాలు ఉన్నాయి, మనకు కూడా మూడు నేత్రం ఉంది. మూడు నేత్రం ఏంటంటే కోపనేత్రం, నీకు కోపం వస్తుంది, కోపం కాదు. జ్ఞాననేత్రం కూడా అందులోనే ఉంది. నువ్వు మంచి జ్ఞానం కలిగి దైవాన్ని పూజిస్తే ఇక్కడ మూడో ఇక్కడ ఉంది భృగు మధ్య జ్ఞాననేత్రం వస్తుంది, మంచి చెప్పగలుగుతావు. అదే గనక దైవశక్తిని సంపాదించకపోతే కోపం వస్తుంది. త్రినేత్రంచ త్రియాయుధం త్రిశూలం, మూడు శూలాలు కలిగినటువంటి త్రిశూలం పట్టుకున్నాడు. త్రిజన్మ పాప సంహారం, ఆగామి సంచిత ప్రారబ్ధాలు మూడు జన్మల పాపాలు పోగొడతాట. త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం, ఒక్క బిల్వం గనక ఆ శివలింగం మీద పెడితే సమస్త పాపాలు పోతాయని చెబుతూ ఉన్నారు. అందులో మానవుడు జన్మ ఎత్తిన తర్వాత జ్ఞానం కలిగి ఉండాలి. ఆ జ్ఞానం ఏమిటంటే అడవి పక్షులకు ఎవడు ఆహారం ఇచ్చెను, మృగజాతికి ఎవడు మేత పెట్టే, వనచరాదులకు భోజనం ఎవడిప్పించే, చెట్లకెవ్వడు నీళ్లు చేదిపోసే, స్త్రీల గర్భమున శిశువునెవడు పెంచే, పనులకెవ్వడు సంఖ్య పరగపాలు, జీవకోట్లను పోషింపనీవే కాని వేరే ఒకదాత లేడయ్య వెతకి చూడ. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరాని. అన్నం లేక, ఆహారం లేక, 33 కోట్ల జీవరాశులు ఆహారం లేక ప్రాణాలు పోవటం జరగటం లేదు. పాములు ఏం తింటున్నాయి అంటే ఆ గాలి పీల్చి బతుకుతున్నాయట. గాలితో సర్పాలు బతుకుతాయి అన్నారు. మరి ప్రతి జీవరాశికి కూడా ఆహారం పెట్టి జన్మనిచ్చాడు. ఒక్క ఆహారం కోసమని దురాగతమైన సంపాదన సంపాదించడం కంటే ఆకలైనప్పుడు ఎవరినన్నా అమ్మా ఆకలి అవుతుంది అన్నం పెట్టమంటే ఎవరైనా పెడతారు. అది మంచి పని. కానీ దురాగతమైన సంపాదన చేయకూడదు. అదే కష్టపడకుండా ఏం పని చేయకుండా అడుక్కు తింటం కూడా సోమరిపోతు తనమే అంటారు. మరి పురుషార్థం అంటే ఏమంటే ఎప్పుడూ కూడా తను తింటూ ఒకరికి పెట్టడమే నేర్చుకోవాలి. అది ఎవడైతే చేస్తాడో వాడు ఎప్పుడు కూడా పురుషార్థం కలిగిన వాడంటారు. కాబట్టి ఈ kumbha rashi వాళ్ళకి ఎప్పుడూ ఈశ్వరార్చన ఈ సంవత్సరం మొత్తం చేయండి. ఎప్పుడూ శివదర్శనం చేసుకోండి. ఎప్పుడూ కూడా మరి చీమలకి బియ్యపు రవ్వ పంచదార వేయండి. రోజు మారేడు దళాలతో ఈశ్వరుడు పూజ చేయండి. శంకు పూజలు ఉన్నాయి ఏమండి, శివలింగం పూజ పూలు ఉన్నాయి. మరి శివలింగం పానవట్టం కనపడుతుంది. నిజంగా భగవంతుడు సృష్టి మనకు కనపడేది శివలింగం పూలు. ఒక చోట భగవంతుడు అనేవాడు ఉన్నాడా అంటే ఉన్నాడు అని చెప్పా. ఎట్లా ఉన్నాడు అంటే నాలిక బాగా దాపితే పైన ఒక కొండ నాలిక ఉంది, కొండ నాలిక కింద చిన్న బుడిపె ఉంది. అది సరిగ్గా చూస్తే ఎట్లా ఉంటుందంటే కొండ నాలిక పానవట్టం, ఆ పైన మధ్యలో చిన్న బుడిపె శివలింగం, పైన ఎప్పుడూ కూడా ధార లాలాజలం వస్తుంది. అది ఈశ్వరాభిషేకం. అది సత్చక్రాలు. యోగపరంగా పోతే అక్కడ ఈశ్వరాభిషేకం జరుగుతుంది. కాబట్టి పరమేశ్వరుడు ప్రతి జీవరాశి 33 కోట్ల జీవరాశుల్లో పరమేశ్వరుడు ఖచ్చితంగా ఉన్నాడు. పరమేశ్వరుడు మూడు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం, ముగ్గురు రూపం కూడా పరమేశ్వరులే. కాబట్టి విష్ణువుని ఈశ్వరుడు, ఈశ్వరుని విష్ణువు ఎప్పుడూ ప్రార్థిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎప్పుడూ కూడా గ్రహదోషాలకి జాతకాలు చూసుకోవటం, ఎప్పుడు కూడా భగవంతుడిని నమ్మి పూజించడం, భగవంతుడి కంటే తల్లిదండ్రుల్ని పూజించడం. భార్య అంటే ఇప్పుడు చాలామంది ఏమంటారంటే పెద్దవాళ్ళు వసి వసి అంటారు. వసి దాన్ని తిరిగేస్తే శివ అనే పదంట. అందువల్ల భార్యని వసి అని పిలుస్తారు. కాబట్టి శివ అని పిలిచినట్లు భార్యని పరమేశ్వర రూపంతో చూడాలి. భార్య ఎప్పుడు కూడా గౌరవించాలి, స్త్రీని ఎప్పుడు కూడా గౌరవించాలి. ఈ లక్షణాలు కావాలి. కాబట్టి ఈ రాశి వాళ్ళు రాహువుకి 18,000 జపం చేయించుకొని మినుములు దానం ఇవ్వాలి. కుజుడికి 5,000 జపం చేయించుకొని కందులు దానం ఇవ్వాలి. రవికి 6,000 జపం చేయించుకొని గోధుమలు దానం ఇవ్వాలి. కేతువుకి 7,000 జపం చేయించుకొని ఉలవలు దానం ఇవ్వాలి. స్వస్తి.